సూర్యాపేట జిల్లాలో రెండో విడతలో భాగంగా ఎనిమిది మండలాల్లో నూట యాభై ఎనిమిది పంచాయతీల్లో పోలింగ్ జరుగుతోంది. ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగుతుంది. రెండు లక్షల ముప్పై ఐదు వేల నూట ముప్పై ఏడు మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పోలింగ్ జరుగుతున్న గ్రామాల్లో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్కు సంబంధించి మరింత సమాచారం సూర్యాపేట జిల్లా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
సూర్యాపేట జిల్లాలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది కాసేపటి క్రితమే. ఆ సూర్యాపేట జిల్లాలోని కోదాడ నియోజకవర్గంలోని ఆరు మండలాలతో పాటు సూర్యాపేట మా నియోజకవర్గ పరిధిలోని మరో రెండు మండలాలకి మొత్తంగా చూసుకున్నట్లయితే రెండో విడతలో జిల్లాలో ఆ ఎనిమిది మండలాలలో పోలింగ్ ఈరోజైతే నిర్వహిస్తూ ఉన్నారు. మనము చూడొచ్చు విజువల్స్లో మునగాల పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. ఉదయం ఏడు గంటల పది నిమిషాల సమయానికే ఓటర్లు అయితే బారులు తీరి కనిపిస్తూ ఉన్నారు. మొత్తంగా గ్రామాలలో వ్యవసాయ పనులు నిమిత్తం వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఉదయం వేళలోనే తమ ఓటు హక్కును వినియోగించుకొని తమ పనులకు వెళ్ళడానికి సంసిద్ధంగా ఉదయాన్నే సమయానికంటే ముందే పోలింగ్ కేంద్రాలకు చేరుకొని వాళ్ళు అనుమతించగానే లైన్లో నిల్చొని వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి కనపడుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రెండో విడత ఎన్నికల కోసము జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల ముప్పై మంది సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారు. మరోవైపు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు జిల్లా ఎస్పీ నరసింహ ఆధ్వర్యంలో పదిహేను వందల మంది సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని ఇప్పటికే ఎస్పీ తెలియజేయడం జరిగింది. మొత్తంగా ఈ రెండో విడత ఎన్నికల్లో రెండు లక్షల ముప్పై వేల పైగా ఓటర్లు తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోనున్నారు. ఆ మునగాల ఓటింగ్ కేంద్రం నుంచి అశోక్, దూరదర్శన్ న్యూస్, సూర్యాపేట జిల్లా.